ఫ్రెండ్ ఒకడు తప్పిపోయాడు వాడిని మేం కనిపెట్టాలి వాడిని కనిపెట్టడానికి మీరు మాకు సహాయం చేస్తారా చేస్తాం ఇంతకీ మా ఫ్రెండ్ ఎక్కడ ఉన్నాడో ఎలా కనిపెట్టాలి దానికి మీరు మ్యాప్ అని తెలియండి ఇంతకీ మా ఫ్రెండ్ ఎలా కనిపెట్టాలి మరి కాలవ కాలవా తోట మరి చెట్టు కాలవా సౌగతోట మాకు ఆ మర్రి చెట్టు ఎక్కడుందో కనబడడం లేదు మీకు కనిపిస్తుందా వెనకాల ఉంది చూసుకోరా అవును కరెక్ట్ గా చెప్పారు అది మా వెనకే ఉంది వెళ్దాం రండి అయ్యో అక్కడేదో ఉంది అయ్యో అది గుంటనక్క కాదు పిచ్చి కుక్క కాదు పిచ్చి కుక్క గుంటనక్క మన దగ్గర నుంచి దొంగలించకూడదంటే దొంగలించకూడదు అనండి ఇప్పుడు మనం మరి మరిచిట్టుని దాటేస్తాం నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనం కాలువ దగ్గరికి వెళ్ళబోతున్నాం రండి కాలువ ఎక్కడుందో కనిపించడం లేదు మీకు కనిపిస్తుందా అవును అది అక్కడే ఉంది ఇప్పుడు మనం కాలువ దాటాలంటే మనకు పడవ కావాలి పడవ కోసం మనం మ్యాప్ ని మ్యాప్ మ్యాప్ అనండి అవును మనం కాలువని దాటేశాం ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి సవక తోట అవును భలే చెప్పారు ఇప్పుడు మనం సవక తోటకి వెళ్ళాలి మీకు ఆ తోట ఎక్కడుందో కనిపిస్తుందా వెనకాలే అవును భలే చెప్పారు వెనకాలే ఉంది రండి అది గుంటనక్క గుంటనక్క మన దగ్గర దగ్గరుంది తీసుకోపోకూడదు అనుకుంటే గుంటనక్క దొంగలించకూడదు అనండి గుంటనక్క దొంగలించకూడదు గుంటనక్క దొంగలించకూడదు గుంటనక్క దొంగన బట్ట మనం వెళ్ళిపోదామా మనం వచ్చింది మన ఫ్రెండ్ కోసంరా అవును కదా ఇంతకీ మా ఫ్రెండ్ ఎక్కడున్నాడు ఉన్నాడు అడుగు ఫ్రెండ్ ఏయ్ చేసాం గివ్ చేసాం గివ్ చేసాం hey దంగనా పట్ట బ్యాక్ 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 మనకి గివ్ బ్యాగ్ బ్యాగ్ బాబుజీ సిరీస్ మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే కామెంట్ కూడా చేయండి లాస్ట్ లో మనం ఒక సెండ్ చేయండి మా ఫ్రెండ్ ఎక్కడున్నాడో ఎలా ఈ దేనికి దండగా చేరాడా ఏ నువ్వు గుజ్జా నువ్వు కోతి నిజంగా కోచ్చేస్తలేవగా కోతు మహోడా ఇంతకి మా ఫ్రెండ్ ఎక్కడ ఉన్నాడో ఎలా కనిపెట్టాలి మ్యాప్ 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 తెలియండి దా మీరు మ్యాప్ అని పిలవండి దానికి మీరు మ్యాప్ అని పిలవండి అయ్యో అక్కడేదో ఉంది అది గుంట મન વચના ગમ કંપ એ